Hi friends, welcome back to my channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ టంగ్ అని క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఈ రోజు వీడియో ఏంటంటే మన బడ్జెట్లో 500 లోపు మా పాపకి కొన్ని ఫ్రాక్స్ స్టిచ్ చేశాను, డిజైన్ చేశాను నేను. అవి ఈ రోజు మీతో షేర్ చేసుకుంటాను. అవి అన్ని చూసి మీకు ఇందులో ఏ ఫ్రాక్ నచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఫస్ట్ ఫ్రాక్ చూసేద్దాం. ఫస్ట్ ఫ్రాక్ వచ్చేసి ఇది జార్జెట్ క్లాత్ ఏనండి. ఇది ఆరెంజ్ కలర్ వస్తుంది. ఆరెంజ్ కలర్ నేను దీన్ని హైలో మోడల్ స్టిచ్ చేశానండి. అంటే ఫ్రంట్ పైకి వచ్చి బ్యాక్ కిందకు వస్తుంది కదా, మాక్సిమం మీకు ఐడియా ఉండే ఉంటుంది. నేను వీలైతే పిక్ కూడా సైడ్ యాడ్ చేస్తాను, మా పాప వేసుకుని దిగిన ఫోటో సైడ్ యాడ్ చేస్తాను స్క్రీన్ మీద, చూడండి దీని అవుట్లుక్ ఎలా ఉందన్నది. ఇదైతే అవుట్లుక్ చాలా బాగుందండి. ఇదైతే క్లాత్ వచ్చి నాకు అరౌండ్ 3-4 మీటర్స్ పట్టింది. 4 మీటర్స్ కలిపి నాకు 150కే వచ్చిందండి క్లాత్. నేను దీనికి క్రేప్ లైనింగ్ యూజ్ చేశాను. క్రేప్ లైనింగ్ వచ్చేసి 2-2.5 మీటర్ పట్టింది అంతే. లైనింగ్ కూడా తక్కువే పడింది, ఎందుకంటే షార్ట్ ఫ్రాక్ కదా, షార్ట్ హైలో అండి, లాంగ్ అయితే కాదు. దీనికి హ్యాండ్స్ వచ్చేసి ఇలా సింపుల్ గా చిన్న ఒక సింగిల్ రఫెల్ ఇచ్చేసాను అంతేనండి. ఫ్రిల్స్ పెట్టేసి ఈ విధంగా హ్యాండ్స్ పెట్టాను. దీని అవుట్లుక్ అయితే చాలా బాగుందండి అసలు. చూసారా, ఇది హైలో మోడల్. పిక్ అయితే నేను సైడ్ యాడ్ చేస్తాను, చూడండి మీకు ఎలా అనిపించింది. ఆరెంజ్ కలర్ నెక్ అయితే నేను జస్ట్ నార్మల్ రౌండ్ నెక్కే ఇచ్చానండి. ఒక పార్ట్ మొత్తం అంతా సేమ్ ఇదే క్లాత్ యూజ్ చేశాను, వేరే ఏమీ యూజ్ చేయలేదు. గేర్ కూడా ఫుల్లే వచ్చిందండి, ఫుల్ సర్కిలే పెట్టేశాను నేను. మొత్తం 4 మీటర్స్ పట్టింది క్లాత్. ఇది ఫస్ట్ ఫ్రాక్. సెకండ్ ఫ్రాక్ చూద్దాం. సెకండ్ వన్ వచ్చేసి ఇది ఆర్గంజా క్లాత్ అండి. ఇది నాకు అరౌండ్ మీటర్ వచ్చి 90 రూపీస్ పడింది. 4 మీటర్స్ యూజ్ చేశాను దీనికి కూడా. ఇది కూడా మొత్తం ఫుల్ గేర్ అండి. ఇది ఫుల్ గేరు. దీనికి కింద ఫ్రిల్స్ పెట్టాను క్లాత్. ఇది కూడా షార్ట్ ఫ్రాక్ ఏనండి, లాంగ్ ఫ్రాక్ అయితే కాదు. దీనికైతే నేను లోపల సాటిన్ లైనింగ్ యూజ్ చేశాను. లోపల లైనింగ్ కూడా ఫ్రిల్స్ పెట్టాను నేను, అంటే కొంచెం నిలబడుతుంది కదా అని చెప్పి లోపల లైనింగ్ కూడా ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టాను. దానివల్ల ఏంటంటే అవుట్పుట్ చాలా బాగా వచ్చింది. హ్యాండ్స్ అయితే షార్ట్ పఫ్ హ్యాండ్ పెట్టాను, పెట్టి దీనికి ఎలాస్టిక్ వేసాను ఇక్కడ. ఇది కూడా నేను పిక్ మీకు సైడ్లో యాడ్ చేస్తాను, చూడండి. ఇది కూడా పెద్ద మోడల్ ఏం కాదని జస్ట్ రౌండ్ నెక్ పెట్టి నార్మల్ షార్ట్ ఫ్రాక్ లా స్టిచ్ చేశానండి అంతే. ఫుల్ ఫ్రాక్ అయితే ఇదిగోండి ఇలా వచ్చింది అవుట్పుట్ అయితే. మల్టీ కలర్ మూల దీని లుక్ అయితే చాలా బాగుందండి, వేస్తే కూడా చాలా బాగుంది, అవుట్లుక్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఫ్రిల్స్ పెట్టాను ఈ విధంగా. దీనివల్ల మనకి ఆర్గంజా క్లాత్ మూల చక్కగా బాగా ఇలా నిలబడుతుంది క్లాత్. బ్యాక్ సైడ్ ఏమో హై పెట్టాను థ్రెడ్స్ కట్టుకోవడానికి. ఇది సెకండ్ వన్ అండి. ఇది చూసారు కదా, ఇలా వస్తుంది. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి ఇది బ్లాక్ కలర్ అండి. ఇది బ్లాక్ కలరు షిఫాన్ శారీ. ఇది శారీ విత్ బ్లౌజు విడివిడిగా మొత్తం సెట్ అలా వచ్చింది శారీ బ్లౌజు. ఇది కూడా తక్కువ కాస్టే పడిందండి, అరౌండ్ 150 are 200 పడింది శారీ విత్ బ్లౌజ్. ఈ పైన యోక్ పార్టీకి యూస్ చేసింది అయితే బ్లౌజ్ పీస్ అండి. ఇది బెనారస్ టైప్ వచ్చింది. దీనికి హ్యాండ్స్ నేను ఇక్కడ పైన పఫ్ పెట్టాను, నార్మల్ ఎల్బో టైప్లో పెట్టాను, పూర్తిగా ఎల్బో రాలేదు. ఇక్కడ పెట్టి బుట్ట పెట్టాను. ఫ్రంట్ బ్యాక్ నార్మల్ రౌండ్ నెక్కే పెట్టానండి. ఇదైతే ఫుల్ లాంగ్ ఫ్రాక్. ఇది కింద కూడా గోల్డ్ బార్డర్ వస్తుంది. ఇది కూడా నేను పిక్ సైడ్లో యాడ్ చేస్తాను మీకు, ఫుల్ అవుట్లుక్ ఎలా ఉంది పాప వేసుకుంటే అన్నది కూడా. బాగుంది కదా, బ్లాక్ అండ్ గోల్డ్ కలర్ అండి ఇది. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి ఇది కూడా లాంగ్ ఫ్రాకేనండి. ఇదైతే శారీ ప్లెయిన్ శారీ తీసుకున్నాం మేము. ప్లెయిన్ శారీ కూడా అరౌండ్ 150 200 అలాగే పడింది. ఇది శారీ మొత్తం ఫుల్. దీనికైతే మేము పెయింట్ చేయించామండి, ఇది పెయింట్ వేయించాము. హ్యాండ్స్ నార్మల్ క్యాప్ స్లీవ్స్ పెట్టాను షార్ట్గా, ఈ విధంగా పెయింట్ చేశాను. బ్యాక్ నెక్ వచ్చేసి డ్రాప్ పెట్టాను, బటన్ హోల్ లాగా డ్రాప్ పెట్టి పెట్టాను. కింద కూడా ఇది మొత్తం ఫుల్ శారీ అండి. ఇది మొత్తం 5.5 శారీ. కింద కూడా అంతా బంచెస్ లాగా పెయింట్ చేయించాము మేము ఈ ఫ్రాక్కి. పెయింట్ చేయించిన తర్వాత అప్పుడు మేము ఫ్రాక్ కుట్టేసిన తర్వాత పెయింట్ చేయించామండి. ఇది మాకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు వేశారు పెయింట్. ఫ్రాక్ అయితే స్టిచ్ చేసాము ఈ విధంగా. ఇది కూడా వేసుకుంటే అవుట్లుక్ చాలా బాగుంటుందండి అసలు. గ్రీన్ వస్తుంది ఇది, గ్రీన్ కలర్. ఈ యోక్ పార్ట్ అయితే చాలా బాగుంది కదా, ఈ విధంగా వస్తుంది యోక్ పార్ట్కి పెయింట్ అనేది. హ్యాండ్స్ అయితే నార్మల్గా పెట్టాము. ఫ్రాక్ అయితే ఇది ఫైనల్ అవుట్లుక్. ఇది కూడా నేను పిక్ యాడ్ చేస్తాను సైడ్లో. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఆర్గంజా ఫ్రాక్ అండి. ఇది ఆర్గంజా క్లాత్. ఇది శారీ వచ్చేసి మనకి 250 రూపీస్ పడింది ఈ శారీ. దీనికి లోపల నేను క్రేప్ లైనింగ్ యూస్ చేశాను. కింద అంబ్రెల్లా కుట్టాను. కింద కూడా హై అండ్ లో వస్తుందండి, అంత సమానంగా ఉండదు. చూసారా, మీకు తెలుస్తుంది చూసారా, ఇది పైకి ఉండి ఇది కిందకు వచ్చింది కదా, హై అండ్ లో వస్తుంది ఇది. మీకు ఇది కూడా పిక్ నేను సైడ్ లో యాడ్ చేస్తాను, పాప వేసుకుంటే అవుట్లుక్ ఎలా ఉంది ఏంటన్నది. ఇది గ్రీన్ కి రెడ్ కాంబినేషన్. ఇది నేను కింద ఫ్రిల్స్ కి క్లాత్ విడిగా తీసుకున్నానండి. నెట్ మీద సెల్ఫ్ డిజైన్ లా వచ్చింది, నెట్ మీద సెల్ఫ్.
గ్రీన్కి రెడ్ కాంబినేషన్లో నేను విడిగా ఈ నెట్ తీసుకున్నాను. ఇదైతే 2 మీటర్స్ పట్టింది నా క్లాత్. ఇది 250 పడింది శారీ ప్రైస్. ఇది వచ్చి 2 మీటర్స్ తీసుకున్నాను. 2 metres 100 rupees. Lining crepe lining use చేశాను. 3 మీటర్స్ పట్టింది క్రేప్ లైనింగ్ నాకు. Front back normal round neck పెట్టేశాను. హ్యాండ్స్ వచ్చేసి శారీలోది పీస్ మిడిల్ వేసాను. ఇవి నార్మల్గా రెడ్ కింద వేసాం కదా ఫ్రిల్స్, అవి 2 లేయర్స్ పెట్టాను. ఈ విధంగా 3 లేయర్స్ పెట్టాను. దీని ఫోటో కూడా నేను సైడ్ యాడ్ చేస్తాను చూడండి. చూసారా, గ్రీన్కి రెడ్ కాంబినేషన్ అండి కింద ఫ్రిల్స్. కలర్ కాంబినేషన్ కూడా అవసరం ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా. మా పాపకి చాలా బాగా సెట్ అయింది కలర్ అది. మా పాప చాలా కలర్ ఉంటుంది, వైట్ ఉంటుంది. దానివల్ల ఏంటంటే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా లాంగ్ ఫ్రాకేనండి. ఇది నేను చెప్పాను కదా 1 మీటర్ తీసుకుని నేను బాడీకి వేసుకున్నానని. పాపకి విడిగా ఇది హాఫ్ మీటర్ సరిపోయింది, హాఫ్ మీటర్ తీసుకున్నాను. సేమ్ అండి, ఇప్పుడు నేను వేసుకున్నాను కదా ఈ బాడీ పార్ట్, ఇది కూడా సేమ్ వచ్చింది. ఫ్రంట్ అయితే దీనికి చిన్నది పాయింట్ నెక్ పెట్టాను, సింగిల్ పాయింట్. హ్యాండ్స్ వచ్చేసి కింద బాటమ్ పార్ట్లోది 3 లేయర్స్ వేసాను. అంబ్రెల్లా హ్యాండ్స్ అండి ఇవి, 3 లేయర్స్. ఇక్కడ నడుం దగ్గర కూడా చిన్న కట్స్ ఇచ్చాను, చూసారా కట్స్ వచ్చినాయి నడుం దగ్గర కూడా. ఇదైతే నా శారీ అండి. ఇది నేను ఒక్కసారే కట్టుకున్నానేమో, యూజ్ చేయలేదు. పైన అంతా ఎలిఫెంట్స్ వచ్చి మిర్రర్స్ వచ్చాయి. సరే యూజ్ చేయట్లేదు కదా అని చెప్పి దీనికి ఇలా బాడీ పార్ట్ తీసుకుని ఈ విధంగా ఫ్రాక్ స్టిచ్ చేశాను మా పాపకి. అవుట్పుట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఫుల్ గేర్ అండి, మొత్తం ఫుల్ శారీ పెట్టేశాను. దీనికి కూడా నేను క్రేప్ లైనింగే యూజ్ చేశాను. దీనిపైన ఎలిఫెంట్స్ చూసారా ఎంత క్యూట్ ఉన్నాయో. ఇదిగోండి ఫ్రెండ్స్ ఫైనల్ అవుట్పుట్ అయితే అంబ్రెల్లా మోడలేనండి ఇది కూడా. ఇది బాడీ పార్ట్, ఇది సేమేనండి రెండు. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి ఎల్లో అండి. ఇది ఎప్పుడైనా ఇప్పుడు అంతా హల్దీలు అవన్నీ ట్రెండ్లో నడుస్తున్నాయి కదా, ఎవరైనా మినిమం ఏమైనా ఫంక్షన్స్ ఏదైనా జరిగినా హల్దీ కంపల్సరీ పెడుతున్నారు కదండి. అందు గురించి అని ఎప్పుడైనా యూజ్ అవుతుందని చెప్పి 2 లేయర్స్ కుట్టాను. ఇది కూడా ఫుల్ శారీ వచ్చేసి నాకు 200 పడింది. దీని లైనింగ్ కూడా ఎక్కువ పట్టలేదు, 2-2.5 మీటర్ సరిపోయింది అంతే. ఇది జస్ట్ షార్ట్ ఫ్రాక్ అండి. ఇది నార్మల్గా అన్నీ లాంగ్ అయిపోతున్నాయి అని చెప్పి ఇది షార్ట్ స్టిచ్ చేశాను. ఇది వచ్చేసి 2 లేయర్స్, 2 లేయర్స్ ఫుల్ అండి, ఫుల్ సర్కిల్ వస్తుంది, ఫుల్ ఫ్రిల్స్, ఫుల్ శారీ కదా. ఫుల్ హ్యాండ్స్ వచ్చేసి జస్ట్ నార్మల్ సింగిల్ ఫ్రిల్స్ లా పెట్టాను. ఇది కూడా డబల్ లేయర్ పెట్టానండి. హ్యాండ్స్ వచ్చేసి ఎల్లో అండ్ ఈ ఫ్లవర్స్ రెడ్ కలర్ వచ్చినాయి, ఎల్లో అండ్ రెడ్. చూసారా, ఇక ఫుల్ గేర్ అండి. ఇంకా అసలు ఎంత గేర్ అంటే అంత గేర్ వచ్చింది ఫుల్. ఇంకా ఫ్రిల్స్ అవన్నీ కూడా ఫుల్ వచ్చాయి. ఇది కూడా మీకు సైడ్లో పిక్ యాడ్ చేస్తాను. చూసారా, ఇదిగోండి దీని గేర్ అంతా, ఇదిగోండి ఫుల్ గేర్ అండి. ఇది ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్. హల్దీలకి అయితే బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు అంతా ప్రజెంట్ ట్రెండింగ్ అదే, అంత హల్దీలే కదా ఏ ఫంక్షన్ అయినా. ఇదిగోండి ఫ్రాక్ అవుట్లుక్ అయితే. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి బ్లూ అండ్ మెరూన్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ అసలు సూపర్ ఆసమ్ ఉంటుందండి, చాలా బాగుంది కదా చూడండి. ఇది బేసిక్ గా ఈ కింద వేసిన బ్లూ కలర్ మా అమ్మగారు శారీ అండి. అది మా అమ్మగారు కట్టుకోను అంటే నేను అది నొక్కేసాను. నొక్కేసి ఈ విధంగా మా పాపకి యోక్ పార్ట్కి ఈ మెరూన్ కలర్ విడిగా తీసుకున్నాను నేను క్లాత్. ఇది నేను మా అన్నయ్య వాళ్ళ పాపకి మా పాపకి కలిపి టూ ఫ్రాక్స్ స్టిచ్ చేశాను. అందుకని చెప్పి బాడీ పార్ట్ 1.5 మీటర్ తీసుకున్నాను. ఇది కూడా తక్కువే పడింది, అరౌండ్ 1 మీటర్ 150 అలా ఆ రేంజే పడిందండి, తక్కువ కాస్టే పడింది నాకు. దీనికి హ్యాండ్స్ ఈ విధంగా పెట్టాను, బాహుబలి హ్యాండ్స్ టైప్ బుట్ట. కింద శారీలో వేసాను, పైన పఫ్, ఇక్కడ నార్మల్లీ మెరూన్ వేసాను, బాడీలో వచ్చింది. ఈ ఫ్రాక్ కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. నెక్కి వచ్చేసి ఇక్కడ ఈ విధంగా చిన్న థ్రెడ్స్ పెట్టాను. కింద బాటమ్ పార్ట్ లో అవి బ్లూ కలర్ ఇక్కడ థ్రెడ్స్ పెట్టాను. బ్యాక్ సైడ్ వచ్చేసి నెక్ డీప్ నెక్ పెట్టి హ్యాంగింగ్స్ ఇచ్చానండి. హ్యాంగింగ్స్ ఈ విధంగా ఇచ్చాను. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది చూసారు, అసలు ఎంత బాగుందో. పార్టీ వేర్ చాలా బాగుంటుందండి ఫ్రాక్ అయితే, చాలా బాగుంది చూసారు కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి ఇందాక ఆల్రెడీ మీకు ఇందులో బ్లాక్ చూసారు కదా, ఇందులోనే బ్లూ అండి, బ్లూ అండ్ సిల్వర్ కాంబినేషన్. ఇది blue, royal blue and silver combination. Just normal elbow hands పెట్టాను, లైనింగ్ లేకుండా. ఫ్రంట్ వచ్చేసి కింద బార్డర్ వేసి బటన్స్ కూడా ఈ క్లాత్ తో పెట్టి నేనే చేసి పెట్టానండి. యోక్ పార్ట్కి ఈ విధంగా వచ్చింది యోక్ పార్ట్ చూసారా. ఇది కూడా సేమ్ బార్డర్ సేమేనండి కింద, కాకపోతే ఇందాక బ్లాక్ అండ్ గోల్డ్, ఇది బ్లూ అండ్ సిల్వర్ కాంబినేషన్. ఇది ఫుల్ ఫ్రాక్ అయితే ఇదండి చూసారా. ఇవన్నీ ఫ్రాక్స్ కూడా మాక్సిమం నేను శారీ కన్వర్టెడ్ ఫ్రాక్స్ ఏనండి. ఒకటి ఆర్గంజాది వైట్ మల్టీ కలర్ మాత్రం నేను అది క్లాత్ తీసుకున్నాను, కానీ మాక్సిమం మిగతావన్నీ కూడా శారీ కన్వర్టెడ్ అండి అంతా.
ఈ ఫ్రాక్ చూసారా, పింక్ షేడ్ అండి. అసలు ఈ ఫ్రాక్ అయితే హైలైట్ ఉంటది. నేను ఈ 2 శారీస్ కలిపి ఒక ఫ్రాక్ డిజైన్ చేశాను. 2 శారీస్ పట్టింది నాకు ఈ ఫ్రాక్ డిజైన్ చేయడానికి. శారీ కాస్ట్ వచ్చేసి 100 రూపీస్ అండి. ఇది మేము ఎక్కడో వేరే చోట ఆఫర్లో ప్లెయిన్ శారీస్ 100 రూపీస్ అని చెప్పి అందరం వెళ్ళి ఎగబడిపోయి కొనేసాము. అందుకే తీరా చూస్తే ఆ శారీస్ అన్ని మొత్తం హోల్స్ వచ్చేసాయండి. అందుకని చెప్పి మొత్తం ఎన్ని 10 శారీస్ కొనేసాం మేము అందరం కలిపి. చూసారా ఎంత బాగుందో కదా. హ్యాండ్స్ వచ్చేసి సింపుల్గా ఇచ్చానండి, సింపుల్గా ఫ్రిల్స్ పెట్టాను అంతే. రౌండ్ ఫ్రంట్ బ్యాక్ కూడా జస్ట్ నార్మల్ రౌండ్ నెక్ పెట్టేశాను. హ్యాండ్స్ ఫ్రిల్స్ పెట్టేశాను. ఫుల్ హెవీ ఫ్రాక్ అండి అసలు ఇది, చాలా వెయిట్ కూడా ఉంది. దీనికి క్రేప్ లైనింగ్ యూస్ చేశాను. 3 మీటర్స్ పట్టింది దీనికి లైనింగ్ నాకు. చూసారా అసలు గేర్ అంటే ఫుల్ గేర్ అండి. ఇంకా అసలు ఎంత గేర్ అంటే అంత గేర్ ఉంది దీనికి. 2 శారీస్ మాల ఇంకా ఫుల్ కుట్టేశాను నేను. చూసారా గేర్ కలర్ కూడా చాలా బాగుంది. మా పాప అయితే చాలా వైట్ గా ఉంటుంది, దానివల్ల ఏంటంటే కలర్ చాలా బాగా సెట్ అయింది. ఫుల్ గేర్ వచ్చింది ఇది. చూసారా ఫుల్ గేర్ అండి అసలు. ఇది లాస్ట్ ఫ్రాక్ అండి. ఇప్పుడు చూసిన ఫ్రాక్స్ అన్నిట్లో మీకు ఏ ఫ్రాక్ బాగా అనిపించింది, ఏది బాగా నచ్చింది అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు friends. Thanks for watching. Bye.